జై శ్రీరామ్ my dear friends. ఈరోజు మన దగ్గర ఉన్న ఏ పాత photo అయినా, చిరిగిపోయి చితికిపోయి మూలపడిపోయిన ఫోటోనైనా సరే చాలా అందంగా చక్కగా మార్చుకోవచ్చు. వాళ్ళ ఫేసెస్ని రికవర్ చేసుకోవచ్చు. అది ఎవరైనా చేసుకోవచ్చు, ఫోటోగ్రాఫరే కాదు, ఈవెన్ మీ దగ్గర ఒక మొబైల్ ఉంటే మీరు కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలనేది నేను క్లియర్గా చెప్తాను. సో దీనికి ఎటువంటి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, ఫ్రీగానే చేసుకోవచ్చు, చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఎలా చేయాలని చెప్తాం. ఫస్ట్ photo ఎలా ఉందో చూద్దాం. సో ఇప్పుడు చూడండి, ఇది photo. ఈ ఫోటోలో చూడండి, ఫేసెస్ కూడా సరిగ్గా కనిపించట్లేదు, ఫేసులు కూడా సరిగ్గా కనిపించట్లేదు. ఇటువంటి ఫోటోని మనం ఇలా మార్చాం. ఇలా మార్చిన తర్వాత దాన్ని కొంచెం క్వాలిటీ పెంచాం. దాని తర్వాతను ఇలా కలర్లోకి మార్చాం. అయితే దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు, మీ మొబైల్లో కూడా చేసుకోవచ్చు. అయితే ఎలా చేయాలి ఇప్పుడు చెప్తాను. ప్రతి ఒక్కరి మొబైల్లో కూడా గూగుల్ క్రోమ్ అని ఉంటుంది, ప్రతి ఒక్కరి సిస్టంలో కూడా క్రోమ్ ఉంటుంది. మనందరికీ జీమెయిల్ అకౌంట్ ఉంటుంది. ఫస్ట్ జీమెయిల్ అకౌంట్ ఉంటే మీరు ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ Gemini AI అని టైప్ చేయండి. Gemini AI అని టైప్ చేయండి. టైప్ చేస్తే ఫస్ట్ వస్తుంది Gemini AI, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అవ్వని అడుగుతుంది. ఇక్కడ లాగిన్ అవ్వమంటుంది. మీ జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అవ్వండి, ఫ్రీ, ఎటువంటి డబ్బులు కూడా కట్టక్కర్లేదు, ఫ్రీగానే లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే పాత photo ఉందో, అదే మొబైల్ అయినా సరే క్రోమ్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి Gemini AI అని కొడతారు, ఓపెన్ అవుతుంది. లేదా జెమినీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అలా కూడా చేసుకోవచ్చు. సో అందులోకి వెళ్ళాక మీకు ఇలా కనబడుతుంది. ఇలా కనబడితే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ ప్లస్ సింబల్ దగ్గర జస్ట్ ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసి అప్లోడ్ ఫైల్. ఇక్కడ అప్లోడ్ ఫైల్కి వెళ్ళాక మీ దగ్గర ఏదైతే పాత photo, నేను చేసిన పాత ఫోటోని మళ్ళీ చేస్తున్నాను మీకోసం, దాన్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఆ photo అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన తర్వాత మీకు డిస్క్రిప్షన్లో రెండు ప్రాంప్ట్లు ఇస్తాను. యాక్చువల్లీ మీరు ప్రాంప్ట్ రాసుకోలేరని కాదు, నేను కొంచెం క్లియర్గా నీట్గా చక్కగా రాసి పెట్టాను ప్రాంప్ట్ని. మీరైనా సరే ప్రాంప్ట్ తెలుగులో కూడా రాసుకోవచ్చు, మీకు నచ్చిన భాషలో రాసుకోవచ్చు. ప్రాంప్ట్ని నేను ఇక్కడ ఇంగ్లీష్లో రాసిచ్చాను, మీకు రెండు ప్రాంప్ట్లు ఇచ్చాను. రెండు ప్రాంప్ట్లు ఎందుకనేది వర్క్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ మొదటి ప్రాంప్ట్ అనేది నేను జస్ట్ కాపీ చేసుకున్నాను. మొదటి ప్రాంప్ట్ని కాపీ చేసుకొని ఇక్కడికి వచ్చి పేస్ట్. అంటే ఇక్కడ నేను చెప్పానంటే restore and enhance given old family photograph, keep all the people same positions. అంటే మనం తెలుగులో రాయాలంటే ఈ ఫోటోని Restore చెయ్యు, enhance చెయ్యు, కొంచెం పెద్ద సైజ్ చెయ్యు, అలాగే ఫ్యా old family photograph keep all the people same position, అంటే వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే ఉండాలి, అదే పొజిషన్లో ఉండాలని చెప్పి మొత్తం క్లియర్గా ఒక లిస్ట్ రాశాను. ఇంత కష్టపడకుండా డిస్క్రిప్షన్లో కాపీ చేసి పేస్ట్ కొట్టేయండి, పని అయిపోతుంది. ఓకేనా? సో జస్ట్ ఇలా ఇలా జస్ట్ వన్ One Click ఇచ్చాను. వన్ క్లిక్ ఇవ్వగానే Gemini AI అనేది రొటేట్ అవుతూ ఉంది. సో photo చూసారు కదా. ఇప్పుడు ఈ ఫోటోని మనం Restore and enhance given old family photograph అని చెప్పి ఒక ఇది ఇచ్చాం కదా ప్రాంప్ట్. ఆ ప్రాంప్ట్ ఇచ్చాక Gemini AI అనేది ఇలా జనరేట్ చేసింది. ఇలా జనరేట్ చేసిన ఫోటోని, సో my dear friends, ఇప్పటి వరకు నా వీడియో చూస్తున్నారంటే నా వీడియోస్ మీకు అర్థమవుతున్నాయని నేను అనుకుంటున్నా. ఏ వీడియో అయినా అర్థం కాకపోతే నాకు కామెంట్లో చెప్పండి, కంపల్సరీ అదే క్లాస్ని రిపీట్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే నా వీడియోస్ మీ వరకు రావాలి అంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో బూస్ట్ అవుతుంది. నా వీడియో బూస్ట్ అయితేనే ఇలాంటి క్లాసెస్ నాకు చేయడానికి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. రెగ్యులర్గా క్లాసెస్ ట్రై చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా క్లాసెస్ రోజు పెట్టడానికి ట్రై చేస్తాను. బట్ నా వీడియో బూస్ట్ అవుతుంటేనే నాకు ఇంట్రెస్ట్ అనేది క్లాసెస్ చేయాలనేది పెరుగుతుంది. మనం డౌన్లోడ్ చేసుకున్నాం. డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేసాం అనమాట. మళ్ళీ దాన్ని అప్లోడ్ చేసాం. అప్లోడ్ చేసి దాన్ని ఏమన్నాం, డౌన్లోడ్ చేసి ఇప్పుడు అప్లోడ్ ఫైల్. ఇప్పుడు మనకి Gemini ఏదైతే ఉందో ఆ ఫోటోని ఓపెన్ చేసుకొని అప్లోడ్ చేసాం. అప్లోడ్ చేసి ఈ సెకండ్ ప్రాంప్ట్ ఏదైతే ఉందో కలరైజ్ చేయమని ఆ ప్రాంప్ట్ని కాపీ చేసుకున్నాం. కాపీ చేసుకొని ఇక్కడికి వచ్చి పేస్ట్ పేస్ట్ కొట్టి జస్ట్ ఇలా ఇచ్చాం. చూసారా, ఇలా ఇచ్చింది. మనం ఇచ్చిన ఫోటోకి వెంటనే కలర్స్ అనేది మార్చి ఇచ్చింది. ఇదివరకు నేను చేసేటప్పుడు ఏంటంటే ఇంకా మంచి కలర్స్ ఇచ్చింది, ఇలా ఇచ్చింది ఇదివరకు చేసేటప్పుడు. ఇప్పుడేమో ప్రజెంట్ వచ్చేసరికి ఎలా ఇచ్చింది, ఇలా కలర్స్ ఇచ్చింది. ఈ కలర్స్ని మనం ఫోటోషాప్లో చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మొబైల్లో చాలా యాప్స్ ఉన్నాయి కలర్స్ అనేవి అప్లై చేసుకొని మాడిఫై చేసుకోవడానికి. ఈ ఫోటోని డౌన్లోడ్ చేసి photo ఎన్హాన్సర్లు వాడతాం, చాలా రకరకాల సాఫ్ట్వేర్లు వాడుతూ దాని క్వాలిటీని మనం పెంచుకోవచ్చు. సో black-and-white ఫోటోని కలర్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే create a image, add a file, upload file. ఇక్కడికి వచ్చేసరికి ఒక పాత pass photo ఇచ్చాను. పాత pass photo పాత pass photo ఇచ్చాను. అది ఎలా ఉందో మీకు చూపిస్తాను. పాత pass photo ఎలా ఉందో చూపిస్తాను. ఇది పాత pass photo కలర్ చేసింది. కలర్ చేయక ముందు ఇది మనకు వచ్చినటువంటి photo. ఈ ఫోటోని మనం Gemini ఏఐలో అప్లోడ్ చేసాం. సేమ్ ముందు ఇచ్చిన ప్రాంప్టే జస్ట్ కాపీ చేస్తున్నాను. సేమ్ ప్రాంప్టే కాపీ చేసి ఇక్కడ ఏం చేస్తున్నా అంటే old family photograph ఉంది కదా, ఇక్కడ గివెన్ old family photograph అనేది తీసి Restore and enhance enhance the photo చేసాం కదా. ఇప్పుడు మిగతాదంతా సేమ్ అలా ఉంచి జస్ట్ ఇలా క్లిక్ చేసాం. క్లిక్ చేస్తే ఆ ఫోటోని ఫస్ట్ enhance చేస్తుంది. అంటే అందులో ఉన్న చిన్న చిన్న కలర్స్ పోవటం కానీ, అది చిరిగిపోవటం కానీ ఏవైనా ఉంటే ఫస్ట్ దాన్ని తీసేసి ఫోటోని కొంచెం పెద్ద సైజ్ చేస్తుంది. చూసారు కదా, కొంచెం పెద్ద సైజ్ అయింది. ఆ తర్వాత వచ్చేసరికి మళ్ళీ సెకండ్ ప్రాంప్ట్, సెకండ్ ప్రాంప్ట్లోకి వెళ్ళి మళ్ళీ కొట్టాను. చూసారు కదా, black-and-white ఫోటోని కలర్ photo వచ్చింది. అయితే ఈ కలర్ ఫోటోని నేనేమనుకుంటున్నానంటే ఫుల్ photo చేయాలనుకుంటున్నా. ఫుల్ బాడీ మనకు కావాలి. ఇక్కడ create full body like farmer, like farmer, create a full body like farmer, farmer dress. Okay, One click కొట్టాను, జస్ట్ ఆర్డర్ పాస్ చేశాను అనమాట. చూసారా, ఒక ఫార్మర్ photo వచ్చింది. అదే ఇదివరకు నేను ఈ photo ఇంతకు ముందే చేశాను. ఇంతకు ముందు చేసేటప్పుడు ఈ డ్రెస్ ఇచ్చింది, ఇప్పుడు చేసేటప్పుడు వేరే డ్రెస్ ఇచ్చింది. అంటే Gemini అనేది ఎప్పుడు ఏ డ్రెస్ ఇస్తే ఆ డ్రెస్ని మనం యాక్సెప్ట్ చేయాలి, లేదా మళ్ళీ ఇంకో ఫోటోని జనరేట్ చేసుకోవాలి. అయితే ఒక రోజుకి ఒక నాలుగైదు ఫోటోలు దీనిలో ఫ్రీగానే చేసుకోవచ్చు. black-and-white ఫోటోని కలర్లోకి మార్చుకోవచ్చు. దీనికైతే ఎటువంటి అమౌంట్ అయితే పే చేయక్కర్లేదు, ఫ్రీ అకౌంటే. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ట్రై చేయండి. అయితే ఈ ఫొటోస్ని నేను డౌన్లోడ్ చేసి ఏం చేస్తున్నా అంటే, ఇది ఫోటోగ్రాఫర్స్ చేసుకోవచ్చు, ఫోటోషాప్ వచ్చేవాళ్ళు ఫోటోషాప్లో ఓపెన్ చేసుకోవచ్చు. ఫోటోషాప్లో ఓపెన్ చేసుకొని ఇక్కడ నేను దీన్ని కలర్ అడ్జస్ట్మెంట్, లైటింగు అన్నీ కూడా ఇక్కడ నేను మళ్ళీ దీన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇలా దీన్ని మాడిఫై చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఎలాంటి ఓల్డ్ ఫోటోనైనా సరే ఇక్కడికి వచ్చేసరికి మనం నీట్గా చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇది నేను చెప్పేటువంటి photo. నెక్స్ట్ ఈ యొక్క క్లాసు బాగా లైక్స్ చేస్తే నెక్స్ట్ వచ్చేసరికి చనిపోయిన వాళ్ళని మన పక్కన కూర్చోబెట్టడం, మన పక్కన నిలబెట్టడం ఎలా చేయాలని చెప్పి తయారు చేసి దాని ప్రాంప్ట్లు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో నెక్స్ట్ క్లాస్కి వచ్చేసరికి ఎవరైనా డ్రిప్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫొటోస్ని తయారు చేయడం ఎలాగో చెప్తాను. సో my dear friends, మీకు ఈ క్లాస్ అర్థమైంది అనుకుంటాను. అర్థమైతే ఈ యొక్క క్లాస్ని లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరూ సబ్స్క్రైబ్ చేసామని చూసి వెళ్ళిపోతున్నారు, ఒకసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. జై శ్రీరామ్.